హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న పెరట్లో మేమేం మొక్కలు వేసుకున్నామో అవన్నీ మీకు చూపిద్దాం కాదా అనేసి లాంగ్ వీడియో చేస్తున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, దీని పేరు చెమ్మకాయ అంట. ఈ పంట అయితే మాత్రం మేము ఇది ఫస్ట్ టైం వేయడం. ఇది నెల్లూరు నుంచి తీసుకొచ్చారు ఇది ఈ మొక్క. కానీ దీని టేస్ట్ కూడా తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంది. నెక్స్ట్ ఇది బీరకాయ, మీ అందరికీ తెలుసు కదా. ఇది మేము చీతబల చెట్టు దగ్గర పెట్టాం ఈ రెండు పాదులు. బీరకాయ పూత, ఇవన్నీ పెద్ద ఎదుగుతాయి. కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత వీడియో క్లియర్గా రాదు కదా. ఇది వాము చెట్టు చూసారా, వాము బజ్జీలు వేసుకుంటాం కదా అది. ఇది కనకాంబరం. ఇది రోజు గులాబీ పువ్వులు కాసినవి దుర్గాదేవి కోసం అనేసి గుడికి తీసుకువెళ్దాం అనేసి కోసేసాం. ఇది తులసి. దీని పేరు నాకు తెలీదు, ఇది ఫస్ట్ టైం వేసాం. ఇది మంచిగా వచ్చాక ఒక వీడియో చేస్తానులే. ఏంటో అదేం కాస్తుందో కూడా తెలియదు నాకు. టమాటా మొక్క టైప్లో ఉన్నది ఇది. ఇది ఏంటో తెలుసా? మీలో చాలామందికి తెలుసు నాకు తెలిసి. గుంట గలగరాకు. ఇది హెయిర్కి చాలా మంచిది. తలస్నానం చేసే ముందు రోజున మనకి హెయిర్కి అప్లై చేసుకుంటే హెయిర్ చాలా బాగుంటుంది. మా ఇంటి చుట్టుపక్కల మొత్తం కూడా ఇది దొరుకుతుంది మాకు. గుంట గలగరాకు ఎక్కువగా ఉంటుంది. రండి, మా రోడ్డు అటు సైడ్ కూడా మాదే స్థలం, మేము ఇక్కడ కూడా వేసుకున్నాం. ఇది ఏంటో తెలుసా? బూడిద గుమ్మడికాయ పాదు, పెద్దది, చాలా కాయలు కాస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే మాకు ఒక 30 కాయల వరకు కాసింది. ఇది చిక్కుడుకాయలు మీకు తెలుసు కదా.
ఇది దోసకాయ, పప్పు దోసకాయ వండుకుంటారు కదా ఆ మొక్క. ఇక్కడ అన్నీ కూడా చిన్న చిన్న మొక్కలు, ఇంకా పెద్దది కాక మళ్ళీ చేస్తా షార్ట్. ఇవన్నీ కొబ్బరి మొక్కలు. దొండకాయ పాదు కూడా ఇందులోనే ఉంది. చూసారా, ఇవి చిన్న కొబ్బరి మొక్కలు. ఇవి ఇంకా 2 సంవత్సరాలకు కానీ పంట రాదు. మాకు అటు సైడ్ ఉన్నవైతే కొబ్బరి మొక్కలు పెద్దవని కొబ్బరి బొండాలు కూడా వస్తాయి. ఇది జామ మొక్క.
ఇక్కడ ఇది చూసారా, గుంట గలగరాకు మాకు ఎక్కువగా ఉంటుంది. ఇది గుంట గలగరాకు ఎక్కువగా. ఇది ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇది రామఫలం, లక్ష్మణ ఫలం, రామఫలం, సీతాఫలం. రామఫలం మొక్క చాలా పెద్దది ఉండేది, కాయలు కూడా చాలా బాగా కాసేది. కాకపోతే మిగతా మొక్కల్ని ఎదగనివ్వడం లేదనేసి దాన్ని కట్ చేసేసారు. మాకు తోటలో ఉన్నది. ఇది ఇంకొక జామ మొక్క. బీరకాయలు, చిన్న చిన్న బీరకాయలు, చిక్కుడుపాదు, బీరపాదు, చిక్కుడుపాదు మళ్ళీ పెట్టాం మేము. ఇది టమాటా పూత మీద ఉంది చూసారా. ఇక్కడ చూసారా మీరు, ఇది గోడి చిక్కుడి చూసారా. ఇది చాలా చాలా నాకైతే చాలా నచ్చింది. దీని పువ్వులు కూడా చాలా బాగుంటాయి. ఈ సంవత్సరం అయితే మాకు ఈ గోడి చిక్కుడు పంట బాగానే వచ్చేలానే ఉంది. ఇక్కడ చాలా మొక్కలు ఉన్నాయి, కానీ మీకు పర్టికులర్గా ఏంటి అంటే కొన్ని మొక్క అంటే ఒక మొక్క మాత్రమే చూపిస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే గోంగూర, తోటకూర, గోంగూర. గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది కదా. ఇది ఆనపకాయ. ఇది ఇంకొక గోరుచిక్కుడు పెద్దదంట, ఏమో ఇంకా ఏమి కాయలు ఏం కాయలేదు. చిన్న చిన్న కూడా గోంగూర మొక్కలు ఇవన్నీ కూడా. దొండకాయ కనిపిస్తుందా ఇక్కడ మీకు? దొండపాదులు ఇటు సైడ్ ఎక్కువ దొండపాదులు ఉంటాయి. ఇక్కడ ఎండిపోయిన తీగ కనిపిస్తుందా? ఇది ఆకాకరకాయ తీగ. అయితే కాపు అయిపోయింది, దానికోసం అనేసి మొత్తం ఎండిపోయింది. ఎండిపోయిన తర్వాత దాన్ని కట్ చేస్తారు. మళ్ళీ ఇంకొకటి వస్తుంది, ఇంకో తీగ వస్తుంది. చిక్కుడుపాదులు, బీరపాదులు, అనవపాదు ఇవి ఎక్కువ. ఇక్కడ చూసారా, ఇది మా మందారం. ఇంటికి మందార పువ్వులు చాలా అందం, ఎందుకంటే డైలీ మనం పూజలు చేసుకుంటాం కదా, దేవుడికి పెట్టాలి కదా, అందుకనేసి. ఇవన్నీ చూపించి మా సీతాఫల చెట్టుని చూపించకపోతే హట్ అవుతుంది. నేను చాలా వీడియోస్లో చూపించాను, మళ్ళీ ఒకసారి చూసేయండి. ఇదిగో సీతాఫలం చెట్టు, కలబంద మా ఇంటి దగ్గర కలబంద కూడా చాలా అవసరం. ఇది ఇంకొక గుమ్మడి పాదు. ఇక్కడ నేను ఈ వీడియో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఈ గుమ్మడి పాదు దగ్గరికి ఇక్కడ మీకు ఒక స్పెషల్ మొక్క చూపిస్తాను. ఇది చూసారా, ఇది కూడా మా కొబ్బరి మొక్క, జిల్లేడు చెట్టు, పూజలకి పనిచేస్తుంది కదా ఇది. దీనికోసమే తీసుకొచ్చాను మేము అక్కడికి. ఇది ఏంటి అంటే పైనాపిల్. తోటలో అయితే చాలా బాగా కాసేది. ఈ సంవత్సరం ఏంటంటే ఇంటి దగ్గర కూడా వేసాం పైనాపిల్ చెట్లు. ఇది పెద్ద, మాకు పెద్దది మల్లెతుప్పు ఉండేది, అవన్నీ కట్ చేసేసాం. మొన్నే కొట్టేసాం మొత్తం చెట్లన్నీ కూడా, ఎందుకంటే చిన్న చిన్న మొక్కల్ని ఎదగనివ్వడం లేదనేసి. మళ్ళీ పెద్ద తుప్పు అవుతుంది. ఒకసారి ఉండండి, అక్కడ మీకు కనిపిస్తుందా ఆకాకరకాయ ఎండిపోని, అంటే పండుపోని ఎండిపోని కూడా చెట్లు. మళ్ళీ ఇంకో కొత్త తీగ కూడా ఉన్నాయి అక్కడ. ఇవన్నీ ఆకాకరకాయ పాదులు. అక్కడ కనిపిస్తుంది చూసారా, అది మామిడి చెట్టు. ఇంక ఇటువైపు అయిపోయింది ఇంక పని. ఇంక ఇటు సైడ్కి వెళ్దాం, ఈ పెరటి వైపుకు. ఈ ముగ్గు మా అమ్మమ్మ పెట్టింది, నేను పెట్టలేదు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, టౌంటడాయ్, ఇది వంకాయ. చూసారా, ఇవి చాలా బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి వంకాయలు. ప్రతి సంవత్సరం ఇవే విత్తనాలు వేస్తున్నాం కదా, మాకు తెలుసు. ఇది చేదు కాకరకాయ. చేదు కాకరకాయ చేదుగా ఉన్న హెల్త్కి చాలా మంచిది. చాలా కాయలు కాస్తుంది ఇది కూడా చేదు కాకరకాయ. అక్కడక్కడ చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయా చేదు కాకరకాయ? బెండకాయలు, ఇది కూడా ఇప్పుడే స్టార్ట్ అవ్వింది పంట. ఇది బొబ్బాస, చిన్న మొక్క, కొంచెం పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి బొబ్బాస మొక్కలు. మీకు వీడియో లెంత్ ఎక్కువైపోద్దని తీయట్లేదు. ఇవన్నీ బెండ మొక్కలే. ఇది ఇంకొక మందారం, అటు సైడ్ ఒక మందారం, ఇటు సైడ్ ఒక మందారం. ఇది చిన్న మందారం, అటు సైడ్ ఉన్నది పెద్ద మందారం. కనిపిస్తుందా? ఇదేంటి అంటే బొడ్డు మల్లె పువ్వు. మాకు పెద్దది ఉండేది, కానీ మేము కట్ చేసేసాం, మళ్ళీ కొమ్మలేసాం. ఇది చాలా మంచిగా అవుతుంది మొక్క. ఇది రాంపళం చెట్టు. ఇదిగోండి, ఇక్కడ అన్నీ కూడా వంకాయ మొక్కలే ఉంటాయి ఎక్కువగా, వంగ మొక్కలు. పువ్వులు కూడా చాలా బాగుంటాయి కదా, వంగ కలర్ పువ్వులు. ఇది మా నేరేడు చెట్టు చూసారా, చాలా పెద్దగా ఉంది కదా నేరేడు చెట్లు, ఫుల్గా కాస్తాయి ఇది. ఇది మా కొబ్బరి చెట్టు. ఇటు సైడ్ అన్నీ కూడా ఇవే ఉంటాయి సేమ్, చిక్కుడు పాదులు, బెండపాదులు, దొండపాదులు. ఇక్కడ జామ చెట్టు ఉండేది, నరికేసాం. ఇది పప్పుల పనసకాయ చెట్టు, పెద్దది ఉండేది, ఇది కూడా నరికేసి మళ్ళీ చిన్నదేసాం. ఇది ఇంకొక నేరేడు చెట్టు. ఇక్కడ మారుతి బాబాయ్ కోసం నాటిన చెట్టు ఉంటుంది. ఇది నేరేడు చెట్టు. ఇది కూడా రెండు నేరేడు చెట్లు. ఇక్కడ మూడు కొబ్బరి మొక్కలు ఉంటాయి. ఈ మూడు కూడా ఒక మొక్క చిన్నది, ఉన్న రెండు కూడా పెద్దవి.
చూసారా? ఈసారి ఇటు సైడు పువ్వుల మొక్కలు ఉంటాయి. ఇక్కడ బొబ్బస్ మొక్క కనిపిస్తుందా? నేను పైకి వీడియో చేయలేదు. ఇది ఒక పువ్వుల మొక్క, దీని పేరు మేము తెల్ల పువ్వులు అంటాం. ఇది మల్లంటు, దీన్నే నరికేసాం, చాలా పెద్దది ఉండేది, నా వీడియోలో కూడా ఉంటుంది. ఇది నేరేడు.
ఇక్కడ కనిపిస్తుంది కదా, అది గన్నేరు, గన్నేరు పువ్వులు. నా వీడియోస్లో చాలా వీడియోస్లో ఉంటుంది. ఇవన్నీ దుంపలు, జామ దుంప, ఇంకా కంద, ఈ రెండు ఉంటాయి ఇక్కడ మొక్కలు. చూస్తున్నారా? ఇవన్నీ కనకాంబరం మొక్కలు, చిన్న చిన్నవి. ఇది ఇంకొక రామఫలం, అమ్మమ్మ పూజ చేసుకుంటుంది ఇక్కడ తులసి మొక్కకి. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇదిగోండి బొబ్బాస్. ఇదైతే మాత్రం అదర కొట్టేస్తుంది తెలుసా, ఎన్ని బొబ్బాస్కాయలో ఎన్ని కోసుకున్నా అలా కాస్తూనే ఉంది. దీనికైతే ఎంతసేపు చెప్పొచ్చు నిజంగా. ఇంకా ఇవన్నీ సీతాఫలం, ఇది ఇంకొక మామిడి చెట్టు. అంతే ఫ్రెండ్స్, మన వీడియోనైతే ఇక్కడ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.